మళ్ళీ వీళ్ళేదో యూట్యూబ్లో అన్నీ పోయి ఆ డాక్టర్ మీద లేకపోతే హాస్పిటల్ మీద దాడి చేసి ఏదో ఇలాంటి రకరకాల కథనాలు వస్తాయి. విత్ ప్రూఫ్ తోటి రఘు కానీ తర్వాత కాళోజీ సీనన్న కానీ విత్ ప్రూఫ్తో పేషెంట్తో సహా, పైగా మేము ఒక పేషెంట్ని పంపించినట్టు ఈ సీనియర్ జర్నలిస్ట్ని పంపించి చేయించాడు. అది అక్కడ ప్రూఫ్ ఏంటనేది చూశారు, ఇప్పుడు మీరు వీడియోలో కనపడుతూ ఉంటుంది. సో దయచేసి అలాంటి అపోహలు ఏం కాకుండా రఘు అన్నట్టుగా మీకు అలాంటి సిచ్యువేషన్లు ఏమైనా ఎదురైతే మీరు ఏ జిల్లాలో కానీ ఏ ఊర్లో అయినా కానీ ఒకసారి కాంటాక్ట్ అవుతే మీ సమస్యకి మళ్ళీ మేము పరిష్కారం చూపించే కార్యక్రమం చేస్తాం డెఫినెట్లీ. ఇది మాత్రం మీరు ఒకసారి గమనించండి దయచేసి. ఇందాక మనం చెప్పారు కదా, ఏది పెద్ద పెద్ద సెలబ్రిటీలను పెట్టి కూడా యాడ్స్ చేపిస్తా ఉన్నారు,
అవి కూడా నమ్మకండి దయచేసి.
అది కూడా నమ్మకండి దయచేసి ప్లీజ్.
సెలబ్రిటీలు మాట్లాడిండు కదా, పెద్ద లీడర్ మాట్లాడిండు, పెద్ద హీరో పెద్ద హీరోయిన్ వచ్చింది, సో వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి దయచేసి.
ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
మీరు చెప్పండి.
సో ఇక్కడ విషయం ఏంటి అంటే 3-4 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ పేషెంట్ వెళ్ళగానే టెస్ట్ ఇమీడియట్గా టెస్ట్ చేసేసి సర్జరీ అంటున్నారు. ఇది నేను 2 కాదు 3 కేసులు ఇక్కడే చూసిన. అసలు ఆయనకు ప్రాబ్లం ఉందా లేదా చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. సో ఇలాంటివన్నీ కూడా సంఘటనలు మేము మా దృష్టికి చాలా వచ్చినాయి కాబట్టి మేము విత్ ఎవిడెన్స్ తోటి ఇక్కడ రావడం జరిగింది. సో అసలు ఇలాంటి సర్జరీలు, ఇలాంటి లేజర్ ట్రీట్మెంట్ అని చెప్తారు కదా వీళ్ళంతా. బయటికి చెప్పడమేమో సర్జన్ ఏది వాస్కులర్ సర్జరీ అని చెప్పేసి బయట గూగుల్లో ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమంటున్నారు, లేజర్ ట్రీట్మెంట్ అంటా ఉన్నారు. అంటే ఇక్కడ సర్జరీ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకు అర్హత లేదు, కానీ వాస్కులర్ అసోసియేషన్లో ఉన్నటువంటి కొన్ని లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టుకుని వీళ్ళు ఈ ప్రొసీజర్స్ అన్ని చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. రెండోది, ఇక్కడ ఈయన మహానుభావుడు చాలా విషయాల్లో ఏంటంటే వచ్చిన ఇప్పుడు ఆయన నోటి వెంబడి చెప్పిండు, మా దగ్గరికి ఈరోజు నేను 65 ఓపీలు చూసిన, దానిలో 20 రిజెక్ట్ చేసిన, అంటే 45 పేషెంట్లను సర్జరీలకు రిఫర్ చేస్తున్నారని చాలా స్పష్టంగా ఆయనే చెప్పడం జరిగింది. ప్లస్ ఆయన యొక్క ఏది స్టాఫ్ ఎవరైతున్నారో వాళ్ళు ఇప్పుడు మా జర్నలిస్ట్ వెళ్తే అసలు స్కానింగ్ కాకముందే 600 రూపాయలు ఏది డాక్టర్ గట్టంగానే ఇమీడియట్గా మీకు సర్జరీ చేయాలని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే ఏ విధమైనటువంటి పరిస్థితిలో అర్థం చేసుకోవాలి. ఈవెన్ ఇది సర్జరీ అయింది ఓకే, 2,10,000 4 లక్షలు కట్టినాం అనుకోండి, సర్జరీ అయిన తర్వాత పోస్ట్ కాంప్లికేషన్ విషయంలో మాకు గ్యారంటీ ఇస్తాడు 100% మేమే ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం వస్తే మేమే చేస్తామంటాడు. 6 నెలల తర్వాత ఆ సర్జరీ ఫెయిల్ అయిపోయి చాలా దారుణాతి దారుణంగా నడవలేని పరిస్థితులు ఉన్న పేషెంట్లు వందలాది వేలాది ఉన్నారు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి సర్జరీస్ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వేరే హాస్పిటల్స్కు రోజుకు ఒక డాక్టర్ దగ్గర, ఒక డాక్టర్ ఒక వాస్కులర్ సర్జన్ దగ్గర 4 కేసులు వెళ్తా ఉన్నాయి. నేను ఎంక్వైరీ చేస్తే నాకు తెలియని విషయం అది. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇదే సర్జరీకి వేరే హాస్పిటల్లో 1,00,000 1,50,000 అయిపోతుంది, ఇక్కడ మాత్రం 2,10,000. అది బ్లడ్ టెస్ట్లకు మళ్ళీ ఎక్స్ట్రా 19,000 రూపాయలు అంటారు. అవి కాకుండా వేరే ఈయననే మొత్తం ఆ ప్రొసీజర్ సంబంధించినటువంటి ప్యాడ్స్ కానీ లేకపోతే ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, ఈయననే వాటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతున్నాయో వాటికి డబుల్ ఛార్జెస్ ఈయన వేస్తాడు. సో ఇవన్నీ ఉన్నాయి. జనరల్గా చాలా చాలా లోపాలు ఇందులో ఉన్నాయి. సో ఖచ్చితంగా మేము కూడా Telangana medical council complaint alert video audio call ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. ఓవరాల్ కూడా మెయిల్ ద్వారా మేము అవసరమైతే ఫిజికల్ కూడా మేము మెడికల్ కౌన్సిల్ కంప్లైంట్ చేస్తాం. అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తాం. అదేవిధంగా వాస్కులర్ అసోసియేషన్, ఏపీ తెలంగాణ సంబంధించిన వాస్కులర్ అసోసియేషన్ కూడా ఉంది, వాళ్ళతో కూడా మేము మాట్లాడినాం. సో వాళ్ళు కూడా చాలా స్పష్టంగా మేము దీనిపైన ఎంక్వైరీ చేస్తాం, ఇలాంటి తప్పుడు కథనాలు ఉంటే ఆయన అసోసియేషన్ తీసేసి ఆయన లైసెన్స్ కూడా రద్దు చేసే విధంగా ప్రయత్నం చేస్తాం కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో ఇది ఇలాంటివి ఘటనలు ప్రజలు గుర్తుంచుకోవాలి. దయచేసి ఇన్స్టాగ్రామ్ యాడ్స్ ద్వారాను, లేకపోతే సెలబ్రిటీ యాడ్లు ఇచ్చారను, లేకపోతే గూగుల్ యాడ్స్ ఇచ్చారని చెప్పేసి దయచేసి ఇలాంటి వాటిని నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి కూడా మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. Thank you very much.
ఇప్పుడు
Doctor పేరు వచ్చేసి డాక్టర్ రాజా వి కొప్పల, AVIS హాస్పిటల్ అని చెప్పేసి బంజారాహిల్స్లో ఉంటుంది.
దగ్గర దగ్గర రోజుకి 2 నుంచి 5 కోట్లు లేపుతున్నారు ఇక్కడ ఈజీగా.
బ్రాంచెస్ ఓవరాల్ ఉన్న ఇండియా మొత్తం బ్రాంచెస్.
40 ఆపరేషన్స్ చేసినా 40 ఇంటూ 4 లక్షలు వేసుకున్నా కూడా దాదాపు 1,60,00,000 దాదాపు ఇన్ని డబ్బులు వాళ్ళ అకౌంట్లలోకి పోతున్నాయి.
అవును.
ఆలోచించండి ఒకసారి ఎంత భయంకరమైన దోపిడీ జరుగుతుంది. ఇక మీద వాడే ఇక ఇట్లాంటి వాటిని వదిలిపెట్టే సమస్య లేదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఇట్లాంటివి వస్తాయి. చాలా జాగ్రత్తగా మీరు ప్రజల కోసం పనిచేయండి. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చాలామంది అంటుండొచ్చు ఇది ప్రైవేట్ హాస్పిటల్ కదా, వాళ్ళ బిల్లులు వాళ్ళు వేసుకుంటారు కదా అని అనుండొచ్చు మీరు. ప్రైవేట్ హాస్పిటల్ అనేది ఉండదు. ప్రైవేట్ హాస్పిటల్ అంటే అవి ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు అవుతాయి, గుర్తుపెట్టుకోవాలి. విద్య కానీ వైద్యం కానీ వ్యాపారం కాదు. భారత రాజ్యాంగము, భారత చట్టాలు చెప్తున్నాయి. విద్య వైద్యం అనేది వ్యాపారం కాదు. వాళ్ళు కేవలం మేము సేవ చేస్తామనే దృక్పథంతోనే వస్తారు. సరే, ఎంతో కొంత వాళ్ళ మెయింటెనెన్స్ కోసమో దానికోసమో తీసుకుంటే ఓకే, కానీ దోపిడీ చేస్తున్నారు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో మెయిన్ మెయిన్ హాస్పిటల్స్ వందల వేల కోట్ల రూపాయలకి ఎదిగినాయి. సో దయచేసి ఇది గమనించాల్సిన అవసరం ఉంది. విద్య వైద్యం వ్యాపారం కాదు. ఈ ట్రస్ట్ల పేర్లతోని ప్రభుత్వం దగ్గర రాయితీలు తీసుకుంటూ ప్రజల సేవ కోసం వచ్చినటువంటి ఇవన్నీ. సో ఆ దిశగా వీళ్ళు పనిచేయట్లేదు. వీటిని ఖచ్చితంగా మనం ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది.
ఆ రాజా వి కొప్పాల
అండ్ ఇంకోటి, కేవలం ఇది ఓన్లీ తెలంగాణ హైదరాబాద్లోనే కాదు, సో ఓవరాల్ ఇండియా మొత్తం వీళ్ళకు ఉన్నాయి. సో తెలంగాణలో 3 బ్రాంచెస్, సో ఏపీలో almost 8 branches, so Karnataka, Tamil Nadu, West Bengal and Maharashtra. So ఇన్స్టాగ్రామ్లలో కూడా వేరే వేరే ఇన్ఫ్లుయెన్సర్స్తో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయిస్తున్నారు. So Malayalam Language కూడా, సో మలయాళంలో, తమిళ్లో, సో కన్నడలో ఇట్లా, ఎందుకంటే వీళ్ళ బ్రాంచెస్ ఓవరాల్ ఇండియా మొత్తం ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి సో జాగ్రత్త.
Different types of language.
కేవలం ఏవేసి హాస్పిటల్ కాదు, ఇంకా
సో ఏవిఎస్ హాస్పిటల్ అనే పేరే కాకుండా వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్, ఇక్కడేమో మన ఏవిఎస్ హాస్పిటల్స్ అని ఉంది ఇక్కడ హైదరాబాద్లో. సో వేరే దగ్గరనేమో Medicity hospitals, Saint Joseph general hospital, ఇది ఏపీలో. అండ్ ఇక్కడ smiles hospital, CEG hospital, so వేరే వేరే పేర్లతో అసోసియేట్ అయి ఉన్నారు.
ఇక్కడ కూడా పేరు చదవండి. Uma Maheshwari hospital, Srinivasa speciality hospital, Medici hospital, little stars and she Joseph general hospital,
Uma Medici hospitals Rajahmundry
కర్ణాటకలో అపోలో కూడా ఉంది.
Sri Prabha hospital Karnataka, smiles hospital. అంటే ఒక్కొక్క హాస్పిటల్లో వీళ్ళు కన్సల్టెంట్
కన్సల్టెంట్గా.
రాజావి కొప్పాల అంటే అయినా.
కింద వెళ్తుంటారు.
సో ఎక్కడైనా సరే రాజావి కొప్పాల అనేటైనా వస్తుండే అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాడు.